అనమాట. సో లైట్ గ్రీన్ వచ్చింది అనుకోండి, లైట్ గ్రీన్ నుంచి ఎల్లో వచ్చిందంటే అది 5 కానీ 6 pH కానీ, ఆరెంజ్ వస్తే 3 to 4, red వస్తే 1 to 2 and violet వస్తే కనుక 9 అనమాట. సో ఇది pH chart. So ఇప్పుడు నేను మీ ముందున్న డిఫరెంట్ వాటర్ శాంపిల్స్ లో నేను pH drop చేయబోతున్నా. సో ఫస్ట్ ఒక ఆర్ఓ వాటర్ శాంపిల్ ఆల్రెడీ చేసిన, రఫ్ గా ఇది 6 pH ఉంటుంది కదా ఇంతకుముందు మీరు చూసిన చార్ట్ ప్రకారం. నెక్స్ట్ వచ్చేసి ఇది ఒక ఆల్కహాల్ శాంపిల్. ఎందుకంటే ఆల్కహాల్ నేను ఎక్కడ ఎందుకు చూపిస్తున్నా అనుకోదు మీరు, ఎందుకంటే మన తెలంగాణ ఆంధ్రప్రదేశ్ అనేది మన ఇండియాలోనే టాప్ పర్ఫార్మెన్స్ ఆల్కహాల్ కన్జంప్షన్ లో. అందుకని మనం టాప్ పర్ఫార్మర్ కాబట్టి మనం దేంట్లో టాప్ ఉన్నాం అనేది తెలుసుకోవాలి. దానికోసము దీంట్లో మనం pH drops చేద్దాం. సో ఇక్కడ ఆల్కహాల్ ఎక్సెస్ కన్జంప్షన్ వల్ల మన హెల్త్ ఖరాబ్ అవుతుందంటే ఎందుకు ఖరాబ్ అవుతుందంటే అసిడిక్ నేచర్. ఆల్కహాల్ అనేది అసిడిక్ నేచర్, దానివల్ల మన హెల్త్ ఖరాబ్ అవుతుంది. నెక్స్ట్ వచ్చేసి ఇది ఒక సోడా శాంపుల్. సో సోడాలో కూడా నేను సాఫ్ట్ pH drops వేస్తాను. సో ఇది సోడాలో pH drops వేస్తున్నా. సో సోడా కూడా మోర్ అసిడిక్. సో దానివల్ల మన హెల్త్ ఖరాబ్ అవుతుందంటే కారణం సోడా మోర్ అసిడిక్. తర్వాత సాఫ్ట్ డ్రింక్, లాస్ట్ వచ్చేసి సాఫ్ట్ డ్రింక్. సో ఇది సాఫ్ట్ డ్రింక్ అండ్ ఆల్కహాల్. అందరు అంటే యూజువల్ గా జనరల్ గా అందరు కూడా ఆల్కహాల్ తాగడం అనేది చాలా హెల్త్ కి మంచిది కాదు. సో అందుకని నేను సాఫ్ట్ డ్రింక్ తాగుతాను అని చెప్పేసి జెంట్స్ అందరూ ఆల్కహాల్ తాగుతూ ఉంటారు, లేడీస్ అంతా కూడా సాఫ్ట్ డ్రింక్ తాగుతూ ఉంటారు కదా. ఎస్, సో ఇది సాఫ్ట్ డ్రింక్. నెక్స్ట్ వచ్చేసి Kangen water. And last glass లో మనం క్యాంగన్ వాటర్ తీసుకున్నాం. దీంట్లో కూడా మనం pH drops చేద్దాం. సో ఇక్కడ మీ ముందున్న డిఫరెంట్ వాటర్ శాంపిల్స్ లో కేవలం క్యాంగన్ వాటర్ మాత్రమే ఆల్కలైన్ pH లో ఉంది అండ్ మిగతా అన్ని శాంపిల్స్ అన్ని కూడా అసిడిక్ లో ఉన్నాయి. అయితే ఇది చూసిన తర్వాత చాలా మంది మీ మైండ్ లో క్వశ్చన్ వస్తుంది, సార్ ఇవన్నీ చెప్తూనే ఉన్నారు, ఏం ఫరక్ పడుతుంది సార్, 1-2 మా చేంజ్ ఉంది కదా అంటే 1-2 చేంజ్ అంటే ఫర్ ఎగ్జాంపుల్ నేను 7 ఉండాలి, 7.4 ఉండాలంటున్నారు, దాని బదులు నేను 6 అవుతున్నా, ఏమైతుంది ఒకటే కదా. సరే 6 అవుతున్నా, అప్పుడప్పుడు నేను ఆల్కహాల్ తాగుతున్నా, అప్పుడప్పుడు సోడా తాగుతున్నా, అప్పుడప్పుడు సాఫ్ట్ డ్రింక్ తాగుతున్నా, అంటే ఏమవుతుంది, నేను మా అంటే 5 pH కానీ 4 pH కానీ తాగుతున్నా, ఏం ఫరక్ పడుతుంది, 1-2 కదా తేడా అనే ఫీలింగ్ లో చాలా మంది ఉంటారు. సో మీరు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే pH chart లో pH chart ఎప్పుడు కూడా 1 to 14. So ఇక్కడ 7 అనేది న్యూట్రల్ కదా, సో 7 అనేది న్యూట్రల్ అండ్ 6 అనేది మైల్డ్ అసిడిక్ అనుకోండి, సో అయితే 7 pH కు 6 pH మధ్యలో strength difference just one point మాత్రమే కాదు, 10 times strongly acidic. 6 pH అనేది 7 pH కన్నా 10 అంటే 10 రెట్లు అసిడిక్ 6 అనేది. అట్లాగే 5 pH అనేది 7 pH కన్నా 10 ఇంటూ 10 100 రెట్లు అసిడిక్. అంటే 5 pH మీరు 1 లీటర్ తాగిరనుకోండి, మీ శరీరంలో 7 pH తీసుకురావడానికి 100 లీటర్లు తాగాల. మీరు తాగుతున్నారా? సో అది కదా హెల్త్ ప్రాబ్లమ్స్ ఈరోజు రావడానికి కారణం. సో మన బాడీలో అసిడిక్ నేచర్ పెరుగుతుంది కాబట్టి ఈరోజు హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తున్నాయి.